ఉద్యోగ నియామకాలపై ఎమ్మెల్సీ తాతా మధుసూదన్ కి మంత్రి పొన్నం ప్రభాకర్ శాసనమండలిలో కౌంటర్ ఇచ్చారు. 10 సంవత్సరాలు పరిపాలించారు. మేం 14 సంవత్సరాల క్రితం ఇచ్చిన నోటిఫికేషన్ లా గురించి చెప్తున్నారు. నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లు కావాలని కోర్టుకు వెళ్లి ఆపేలా చేసింది ఎవరని అన్నారు.
నేను పాత ప్రభుత్వానికి ఏదో ప్రశంస పొందాలనే ఉద్దేశం ఏదో నేనేమడుగుతున్నా అంటే 10 సంవత్సరాలు పరిపాలించారు, మేము 14 సంవత్సరాలు ఇచ్చిన నోటిఫికేషన్ల గురించి చెప్తున్నాడు. Notification recruitment is a total process. Notification ఇచ్చేసి నేను చాలా పనిచేసిన అని చెప్తే నడవదు అధ్యక్ష. నోటిఫికేషన్ మనమే వేయాలి, పేపర్ లీక్ మనమే చేయాలి, కోర్టు కేసు మనమే పోవాలి, ప్రాసెస్ ఆపేయాలి. లాభం ఏంది అధ్యక్ష? If you are really concerned, మీకు ఆ ఉద్యోగాలు నింపాలి, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిలో అదే ప్రధానమైనటువంటి డిమాండు, అది నింపాలి అనే పాత్ర ఉంటే, నేను మళ్ళీ పొలిటికల్ కామెంట్ చేయాలంటే చాలా మనం ఉద్యోగం పోతే 6 నెలల్లో మనం రాజకీయ ఉద్యోగాలు పొందినాం. కానీ మనకు సంబంధించి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ఎందుకు కాన్సన్ట్రేషన్ లేదు అధ్యక్ష? గ్రూప్ 1 10 ఏళ్ళలో ఒక్క గ్రూప్ 1 నేను అడుగుతున్నాగా, 10 ఏళ్ళల్లో ఇలా గ్రూప్ 1 సంబంధించిన నోటిఫికేషన్ మేము వేసిన వారే చదివి, నేనేం చదివింది వారు చదివింది చెప్తాను. 10 సంవత్సరాలు ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉంటుంది అధ్యక్ష. ఏం వాళ్ళ గ్రూప్ 1 జాబ్ ఇచ్చే బాధ్యత మనం కాదా? గ్రూప్ 1 ఉద్యోగం ఒకటే ఇచ్చిండ్రా? మొత్తం 10 ఇయర్స్లో ఒకటే నోటిఫికేషన్ డిఎస్సి. అరే వైస్ ఛాన్సలర్ నియమించేటువంటి పరిస్థితి లేదు. 10 సంవత్సరాల ఎడ్యుకేషన్ సంబంధించిన మొత్తం వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. ఇవాళ చాలా జాగాల్లో చాలా ఖాళీలు, రకరకాల ఖాళీలు, వారి 2,32,000 ఖాళీలు. 10 సంవత్సరాలు ఎన్ని నియామక పత్రాలు ఇవ్వగలిగారు మీరు? ప్రాసెస్ ఉన్నటువంటివి లేదా నోటిఫికేషన్ ఇచ్చేసి కోర్టుల్లో లిటిగేషన్స్ ఇచ్చున్నటువంటి అన్నింటినీ మేము రివ్యూ చేసినాం, రిజాల్వ్ చేసినాం. బాగా చెప్తాం, మా టైంలో మేము కుటుంబాలతో సమేతంగా పిలిచి రిక్రూట్మెంట్ పత్రాలు ఇచ్చినాం. మీరు ఎందుకు చేయలే? మేము అడ్డం పడ్డామా? మా వాళ్ళని అడ్డం పడ్డరా? జేసీ చైర్మన్ కోదండరావు గారు ఇయ్యద్దనన్న ఉద్యోగాలు ఏమని డిమాండ్ చేస్తే తలుపులు వాళ్ళు కొట్టి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి పెట్టుకుంటే ఏమధ్యక్ష ఇలా ఉద్యోగాలకు సంబంధించి వారు చెప్తుంటే బాగా చెప్తా. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం, తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో, తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో మళ్ళీ చెప్తా ఉన్నాను అధ్యక్ష,
వెంకట్, వెంకట్ కూర్చో. ఏ వెంకట్
తెలంగాణ కొంచెం తెలంగాణ బ్రదర్ సభ అధ్యక్షుని నుంచి మాట్లాడారు.
కూర్చో, ఏ కూర్చో, కూర్చో, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నా తర్వాత మీరు ఎట్లా మీరు జవాబు చెప్పేది ఉంది?
మీరు కూర్చో, మీరు కూర్చోండి.
మంత్రి గారు క్లారిఫికేషన్ ఇస్తారు, మాట్లాడతారు.
ఫస్ట్ మంత్రి గారు నిలబడినప్పుడు మీరు కూర్చోండి.
దాన్ని మీరు అధ్యక్షుని హక్కును ప్రశ్నిస్తే నేను అధ్యక్ష నేను మీ అనుమతి తీసుకొని చెప్తా ఉన్నా.
మంత్రిగా.
ప్రభుత్వ పాఠశాలలు స్ట్రెంత్ లేకుండా అధ్యాపక వర్గం, నా దగ్గర ఒక నవాబ్పేట అని విలేజ్ ఉంది చిగురుమాడు మండలంలో, 50 మంది పిల్లలు ఉన్నారు, 10 మంది టీచర్లు. టీచర్లు తప్పు పడతలేను. ఆ గ్రామం నుంచి చాలామంది 10 బస్సులు వస్తా ఉన్నాయి. నేను మొన్న కూడా బస్సాపూర్ ఒక విలేజ్కి పోయినాం, కలెక్టర్ గారు నేను కంప్యూటర్ ల్యాబ్ పెడుతున్నాం. ఏదున్నా ప్రాబ్లం ఎక్కడుంది అనేది అంటే కొంత ప్రభుత్వ పాఠశాలల్లో చదవడం అంటేనే ఫస్ట్ నామోషి పరిస్థితి వస్తుంది.
మీరు అన్నట్టుగా పాఠశాల మీరు పిల్లలందరినీ ఇక్కడ జాయిన్ చేసుకుంటే స్కూల్ ఉంటుంది, ట్రాన్స్ఫర్స్ అంత ఇచ్చి అయిపోయింది, స్కూల్స్ పెరిగిపోయినాయి, లేకపోతే వ్యవస్థ టీచర్ల రిక్రూట్మెంట్ పెరిగిపోయినప్పటికి కూడా పిల్లల సంఖ్యకు సంబంధించి నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రవీంద్ర భారతిలో మాట్లాడడం చెప్పారు, ప్రైవేట్ స్కూల్లో ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్లో ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఎంతమంది మీరు మనం అమ్మ ఆదర్శ పాఠశాల తీసుకున్నా, లేకపోతే ఎన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసినా, ఎన్ని టీచర్ రిక్రూట్మెంట్ చేసినా, ఎంత హైయెస్ట్ శాలరీస్ ఇచ్చినా, ఏమి ఇన్సెంటివ్స్ ఇచ్చినా కూడా మనం ఆ వ్యవస్థ పట్ల కొంత నేను గౌరవ సభ్యులందరూ కూడా మరొకసారి సభను నేను దృష్టికి తీసుకొని ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంటే ఫ్యూచర్ ఇవాళ మనం కేరళ వేరే స్టేట్స్ను కంపేర్ చేసుకున్నట్టయితే ఎడ్యుకేషన్ సిస్టమ్ లిటరసీ రేట్ కావచ్చు, లేదా చదువుకున్నటువంటి విధానం లోపల మార్పు కావచ్చు, తెలంగాణ రాబోయే కాలంలో విద్యా వ్యవస్థకు సంబంధించి ఒక మంచి ఒక అందరం కలిసి అందరం ఆమోదయోగ్యంగా వానక్క గారు కొంత చొరవ చూపెట్టి పెద్ద మనిషి తీసుకొని పోతే బాగుంటుంది. ఆనాడు మనం మన గౌరవ ప్రధానమంత్రి గారు ఈ నవోదయ విద్యాలయాలు తీసుకొచ్చేట్లయితే ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో కొంత రిఫార్మ్ అయిందో అట్లా కొంత ఇక్కడ నుంచి మనం మార్గదర్శనం చేస్తే బాగుంటుందని నేను మీ అందరూ కూడా ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తాను. ఇలా గవర్నర్ గారు ప్రసంగం జరిగే సందర్భంలో మేము వారిని ఒకటే కోరుతారు, కేంద్రంలో అధికార పార్టీలో ఉన్నటువంటి దానికి సభ్యులు మీరు చెప్తున్నారు భూమి తాకట్టు పెడుతున్నామా, అప్పు తెస్తున్నామా, ఇవన్నీ ఓవర్కమ్ కావాలంటే మీ సహకారం కావాలి. గతంలో కేసీఆర్ గారు అడగలేదని కారణం మీద తప్పించుకున్నటువంటి పరిస్థితి ఇలా మేము అడుగుతున్నాం. ఈ సభ ద్వారా సభలో తీర్మానం చేసినాం అధ్యక్ష, బడ్జెట్లో పెట్టలేదని. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు నడుస్తారు. ఒక ప్రతినిధి బృందం పోయి కొన్ని అంశాలను ముఖ్యమంత్రి గారు మొత్తం కేబినెట్ మంత్రులు అనేక సందర్భాల్లో కలిసి చెప్తున్నాం అధ్యక్ష. మీరు వారికి ఆ విధంగా సూచన చేయండి అధ్యక్ష. ఈ తెలంగాణ అభివృద్ధికి సంబంధించి ఇద్దరు నుంచి ఇక్కడ ఇద్దరు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. వారి పార్టీ తరఫున ఎప్పుడు కూడా మహేశ్వర్ రెడ్డి గారు మనం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దీన్ని వక్రీకరించే ప్రయత్నం తప్ప కేంద్రం నుంచి తెచ్చినామని చెప్పి ఛాతి నిలబెట్టి చెప్పుకున్నటువంటి సభలో ఉండేటువంటి అవకాశం రావాలని కోరుకుంటున్నా. వారు ధైర్యంగా సభ్యులందరూ వారికి సపోర్ట్లు కొట్టి మహేశ్వర్ రెడ్డి బాగా కొట్లాడిండు, మహేశ్వర్ రెడ్డి గారి గౌరవ సభ్యులు బీజేపీ నాయకత్వం కేంద్రం నుంచి తీసుకొచ్చిండని చెప్పే విధంగా అప్రిషియేషన్ మా అందరు సభ్యులు కూడా సపోర్ట్లు కొట్టే విధంగా ఎట్లీస్ట్ వారిని మనం తెమ్మని కోరుతున్నా ఒకసారి గట్టిగా సపోర్ట్లు కొట్టి ఇలా వారిని కోరుతాం అధ్యక్ష. మేమంతా అది చేయమని చెప్పి కోరుతున్నాం తప్ప రైతులకు సంబంధించి ఎస్ రైతు బంధు చేసినాం, ఇప్పుడు జరుగుతుంది పేమెంట్ చేస్తున్నాం. 2 లక్షల రూపాయల రుణమాఫీ ఎక్కడన్నా కాకపోతే చెప్పండి, తప్పకుండా 2 లక్షల లోపల రూపాయల రుణమాఫీ ఒక కుటుంబానికి సంబంధించి ఉన్నాయన్నీ కూడా తీర్చినాము. వేదిక సభలో కూడా ఆ మాట చెప్తాను. ఇలా ప్రభుత్వ పక్షాన 2 లక్షల పై ఉన్నటువంటి వాళ్ళని మీరు ప్రొవకేషన్ చేస్తే దాన్ని మేము ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల లోపలనే చెప్పినాం కాబట్టి నిర్మల్లో కూడా ఇచ్చినాం అధ్యక్ష. వారి లెక్క మొత్తంగా రేపు పొద్దున ఆన్లైన్ డేటా వారికి ఏ ఊర్లో ఏముందో మా అక్కడ మా నాయకులు చెప్తాం. ప్రతి ఊర్లో ఫ్లెక్స్ చేయమని చెప్తాం. ఏ ఊర్లో ఎంతమంది రైతులకు, ఏ ఊర్లో ఎంతమంది రైతులు రుణమాఫీ అయిందో నిర్మల్ నియోజకవర్గం మొత్తం కోరుకుంటే ఆ గౌరవ శాసనసభ్యుల దగ్గర కూడా మొత్తం ఫ్లెక్సీ చేయించి ఏ రైతుకు ఏ ఊర్లో ఎంత అయిందో కూడా డేటా ఇస్తాం అధ్యక్ష. కాబట్టి ఉంది కదా రాజకీయ వివక్ష, ప్రతిపక్ష శాసనసభ్యులు నిర్లక్ష్యం చేయాలని ఏం లేదు అధ్యక్ష. కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ ఒకటే కోరిక ఏంటంటే, మహేశ్వర్ రెడ్డి గారు తెలంగాణ శాసనసభ భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నాయకుడిగా కేంద్రం నుంచి నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే అందరం కూడా ఏకగ్రీవంగా మద్దతునిస్తామనే మాటని సందర్భంగా మనం చేస్తాం. కూడా ఉన్నా ఆ సభల అధ్యక్ష, ఆ సభలో నేను కూడా ఉన్నా. సభలో మేము ఏ పథకాన్ని ఆపుతున్నామో చెప్తలేము. ఉన్న సమస్యను అక్కడ నూతనంగా ఉద్యోగస్తులుగా పొందుతున్న వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేసినాం. తద్వారా మీరు ఎన్నున్నా విద్యాబోధన సక్రమంగా అందించాలి. నూతనంగా నియామకమైనటువంటి అధ్యాపకులు నేను ఆ సభలో ఉన్నా అధ్యక్ష. ఇప్పుడు ఒకటే కోరుతా ఉన్నాం, అప్పులకు సంబంధించిన ఉన్నాయని తెలుసు, ఆర్థిక వ్యవస్థీకరణ చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీకి ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగా పరిపాలించే అటువంటి అనుభవం ఉన్న దృష్ట్యా వీటన్నిటిని ఓవర్కమ్ చేసుకుంటే ఇప్పుడు ఇలా అధ్యక్ష పాత పథకాలను కొనసాగిస్తున్నామా లేదా? షాదీ ముబారకులు కావచ్చు, కళ్యాణ లక్ష్మీలు కావచ్చు, రైతు బంధు కావచ్చు, లేకపోతే ఇవాళ కొత్త 200 యూనిట్లు కావచ్చు, ఉచిత బస్సుల మహిళా బస్సు కావచ్చు, రైతు బోనస్ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఇన్ని కార్యక్రమాలు మేము జరుపుతున్నాం అధ్యక్ష. ఇన్ని కార్యక్రమాలు జరిగే సందర్భం లోపల చేదోడుగా పెద్దన్నలాగా లేకపోతే నేషనల్ రాజకీయ పార్టీ భారత ఫెడరల్ సిస్టంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకారం అడుగుతూ మీరు ఎంతసేపు దానికి విమర్శ చేసేట్లు అధ్యక్ష? ఇలా బరాబర్గా ముఖ్యమంత్రి గారు అక్కడ ఏమన్నా ఊపర్ శర్వాన్ని అందరు పరిశాని అంటే అక్కడ ఉండేటటువంటి ఆర్థిక ఆహార పరిస్థితి బాగా గొప్పగా చూపెట్టినారు. ఇట్లాగా భవనాలు కట్టో లేకపోతే అందమైన భవనాలతో తెలంగాణ ఆర్థికంగా గొప్పగా ఉన్నది అనుకునేది బదులు ఇది కొద్దిగా ఇబ్బందికరం ఉన్నది, అయినా అన్ని అధిగమిస్తున్నాం చేస్తామని చెప్పినారు తప్ప ఎక్కడ మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష. సభలో నేను ఉంటే కాబట్టి నేను స్పష్టం చేసే ప్రయత్నం చేస్తాను. సూట్ కేసు కావాలి, వాళ్ళు 15 లక్షల రూపాయలు ఇచ్చారు, నాకు పట్టకపోరు ఎట్లా తెలుస్తుంది అధ్యక్ష. ఒక సూట్ కేసు కావాలి అధ్యక్ష, 15 లక్షలు ఇచ్చారు వాళ్ళు, 15 లక్షలు ఎట్లా పట్టకపోవాలో అర్థమవుతలేదు అధ్యక్ష. కాబట్టి ఇప్పుడు మాట్లాడుతూ తులం బంగారం గురించి మాట్లాడుతారు, 15 లక్షల రూపాయలు అయితే ఇయ్యాలి కదా అధ్యక్ష. మీకు వచ్చినాయి అధ్యక్ష? ఎవరికైనా వచ్చినాయి? అక్క చెల్లెలు ఎవరికైనా వచ్చినాయా? అరే మేము ఇలా కేంద్రంలో రైతులకు పెన్షన్ ఇస్తామన్నారు, రైతులకు ఉరి చట్టాలు తీసుకొచ్చారు. ఇలా భారతీయ జనతా పార్టీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానది అధ్యక్ష. వాళ్ళు ఎక్కడ మాట్లాడితే దానికి ఆచరణ. ఇలా ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చే నిధులను కూడా మళ్ళీ వాపసు ఇచ్చే పరిస్థితి లేదు. తాపుకోడు బాత్రూమ్ మీద ఫోటో పెట్టమంటారు, తాపుకోడు రేషన్ షాప్ మీద ఫోటో పెట్టమంటారు. ఇవాళ ఒకటే అడుగుతున్నాం, ఈ 15 లక్షలు ఎట్లా తీసుకోవాలో కొద్దిగా ఒక సూట్ కేసు తిప్పారు మహేశ్వర రెడ్డి గారితో.